తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు సెప్టెంబర్ ముప్పైలోగా నిర్వహించాలని సుప్రీం ఏదైతే హైకోర్టు గడువు ఉన్న నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం సెప్టెంబర్ ముప్పై సమీపిస్తున్న నేపథ్యంలో ఎన్నికలు ఇక స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేనా లేదంటే మరో నెలకు వాయిదా కోరుతూ కోర్టుకు అఫిడవిట్ దాఖలు చేసేనా అనేది అనుమానాలకైతే తావిస్తున్న నేపథ్యంలో స్థానిక సంస్థల ఎన్నికలు సెప్టెంబర్ ముప్పైలోగా నిర్వహించడం కష్టమనే అనేది మాత్రం మనకు అర్థమవుతున్నది. దీనిపైనే ప్రభుత్వం కూడా సెప్టెంబర్ ముప్పైలోగా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించలేమని వెళ్ళే అవకాశం ఉంది. మరో కొంత సమయం కావాలని హైకోర్టుకు అఫిడవిట్ సబ్మిట్ చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టుగా సమాచారం అయితే అందుతున్నది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లని కేటాయిస్తామని ఆ అంశం తేలను ఇంకా ఇది బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు ఇంకా ఎటు కన్ఫర్మ్ తేలకపోవడంతో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలయ్యాకనే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్తామని కాంగ్రెస్ ఉండడంతో పట్టుబట్టడం, ఈసారి అది తేలిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్దామనే ఆలోచన చేస్తున్నట్టుగా కాంగ్రెస్ పార్టీ భావిస్తున్న నేపథ్యంలో మరోసారి ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికలు జనవరి లేదా ఫిబ్రవరిలో నిర్వహించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తున్నది. అంతవరకు సమయాన్ని కూడా కోరేలాగా కోర్టుకు అఫిడవిట్ రిక్వెస్ట్ వినతిని చేసుకునే అవకాశం కూడా కనబడుతున్నది. ప్రధానంగా అట్లే చూసుకున్నట్లయితే జూబ్లీ హిల్స్ బైపోల్, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రభుత్వం నిర్ణయిస్తున్నట్టుగా మనకు స్పష్టమవుతున్నది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కేటాయించాలని ఏదైతే బీసీ డిక్లరేషన్ గతంలో కాంగ్రెస్ పార్టీ కామారెడ్డిలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల డిక్లరేషన్ చేసిందో కామారెడ్డి సభ వేదికగా, దానిపైనే ఈ నెల పదిహేనున కూడా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలయ్యే వరకు కాంగ్రెస్ పార్టీ పోరాడుతుంది అని చెప్పేసి దానికి సంబంధించిన వివిధ రకాలుగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధన దిశగా మేము చేసిన పోరాటాలు ఇవి అని చెప్పి చెప్పడానికే ఈ నెల పదిహేనున సెప్టెంబర్ పదిహేనున కూడా కామారెడ్డిలో భారీ బహిరంగ సభ రెండు లక్షల మందితో భారీ బహిరంగ సభ నిర్వహించాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయించిన నేపథ్యంలో ఈ సభా వేదికగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రజానీకానికి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశంపైన చిత్తశుద్ధి నిరూపించుకోవడానికి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట కట్టుబడి రాహుల్ గాంధీ కావచ్చు, సిద్ధరామయ్య కావచ్చు, గతంలో కామారెడ్డి వేదిక మీద ఏదైతే బీసీ డిక్లరేషన్ని అమలు చేస్తామో అధికారంలోకి రాగానే అని చెప్పేసి కాంగ్రెస్ ఏదైతే మాట ఇచ్చిందో దాని ప్రకారం చట్టసభల్లో కూడా ఆ బిల్లును ఆమోదించి గవర్నర్కు పంపి, గవర్నర్ నుంచి రాష్ట్రపతికి పంపి, రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో ఉన్న విషయం పూర్తిగా ఆ సభా వేదిక పైన తెలంగాణ ప్రజానీకానికి తెలియజెప్పాలని కాంగ్రెస్ పార్టీ సెప్టెంబర్ పదిహేనున బీసీలది ఏదైతే రిజర్వేషన్ నలభై రెండు శాతం రిజర్వేషన్ల సక్సెస్ మీట్ లాగా మేము జరుపుకుంటాము, ఇచ్చిన మాట ప్రకారం కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం రిజర్వేషన్లు కేటాయిస్తాము అని ఏదైతే చెప్పామో దాని ప్రకారమే చట్టసభల్లో బిల్లును చేసి బిల్లును ఆమోదింపజేసి చట్టాలని సవరణ చేసి గవర్నర్ దగ్గరికి ప్రత్యేక ఆర్డినెన్స్ను కూడా పంపి తర్వాత రాష్ట్రపతికి పంపి అక్కడ పెండింగ్లో ఉంది అనే విషయాన్ని ప్రజలకు తెలియజెప్పాలి. దీన్ని బీసీలని కాంగ్రెస్ వైపే ఉండేలాగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించడంలో కాంగ్రెస్ పార్టీ పోరాడుతున్నది, కష్టపడుతున్నది అని చెప్పేసి ప్రజల్లోకి వెళ్ళేలాగా ఉన్న విషయాలను చెప్పాలి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ భావిస్తూ ఈ నెల పదిహేనున భారీ బహిరంగ సభ అదే కామారెడ్డిలో ఏ ఎక్కడి నుండి అయితే కామారెడ్డిలో గతంలో కాంగ్రెస్ పార్టీ కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ చేసిందో అదే కామారెడ్డి నుండి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశం పైన కాంగ్రెస్ పార్టీని శంకించాల్సిన అవసరం లేదు, చిత్తశుద్ధిని నిరూపించుకుంటున్నాము. ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర కూడా ధర్నా చేసి కేంద్రం పైన ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేశాము. ఇప్పుడు ఈ సభ ద్వారా కూడా కేంద్రం పైన ఒత్తిడి తీసుకొస్తాము. తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కేటాయించాల్సిందే, ఆమోదం తెలపాల్సిందే అని చెప్పేసి కేంద్రం పైన ఒత్తిడి తీసుకొచ్చే దిశగా ఈ సభ ఉండబోతుంది అని చెప్పేసి తెలంగాణ ప్రజల ముందు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించేలాగా ఆమోదించేలాగా కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది అనే విషయాన్ని చెప్పాలని కాంగ్రెస్ పార్టీ భావిస్తున్నది. అసలే ముందున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అంశం తేలిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్తామని కాంగ్రెస్ పార్టీ ఆ సభా వేదికగా చెప్పేటట్టు కనబడుతున్నది. దాని దాన్ని దృష్టిలో పెట్టుకుని సెప్టెంబర్ ముప్పైలోగా హైకోర్టు గడువున్న నేపథ్యంలో దీనిపైన ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ మరోసారి ఆ గడువును పొడిగించేలా కోర్టుకు అప్పీల్ చేసుకునే అవకాశం కూడా కనబడుతున్నది ప్రభుత్వం తరపున. ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కూడా ఇదే సందర్భంలో ఉండడంతో వచ్చే నెలలోనే రెండు మూడు తారీఖులలో నోటిఫికేషన్ రానున్న నేపథ్యంలో, అంటే బీహార్ ఎన్నికలున్న నేపథ్యంలో బీహార్తో పాటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కూడా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళాలని కాంగ్రెస్ పార్టీ ఆలోచన ఉన్న దిశగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపైనే ప్రధాన ఫోకస్ చేసింది కాంగ్రెస్ పార్టీ చూసుకోవచ్చు ఇప్పటికే. ఎందుకంటే ఎన్నికల కమిషన్ కూడా ఓట్ల లిస్ట్ని ఫైనల్ చేసిన సందర్భాన్ని చూసుకోవచ్చు మనం. దీనిపైన మరోసారి మధ్యలోనే ఒకవేళ ఎలాంటి ఈ బీసీ రిజర్వేషన్ల అంశం పైన కన్ఫర్మేషన్ వచ్చినా కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తర్వాతనే వెళ్ళేలాగా, ఎందుకంటే అప్పటికి అంత సమయం ఉండదు కనుక దాన్ని దృష్టిలో పెట్టుకొని జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేలాగా తెలంగాణలో ప్రభుత్వం అడుగులు వేస్తున్నట్టుగా కనబడుతున్నది. దానికి సంబంధించి ప్రధానంగా ఈ బీసీల అంశం, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశం పైన కామారెడ్డి వేదికగా కామారెడ్డిలో భారీ బహిరంగ సభ ద్వారా బీసీలకు ఇప్పటికే సంస్థాగతంగా సమన్వయంగా కాంగ్రెస్ పార్టీ కామారెడ్డిలో నిర్వహించబోయే సభకు సంబంధించిన సన్నాహక సమావేశాలను కూడా మనం ఏర్పాటు చేసింది. ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో టీపీసీసీ మహేష్ కుమార్ గౌడ్ భేటీ అయ్యారు ఇదే సందర్భం పైన. అలానే నిన్న గాంధీ భవన్లో కూడా కాంగ్రెస్ పార్టీ సన్నాహక సమావేశాన్ని ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా డీసీసీలకు ఆదేశాలు ఇవ్వడమే కాకుండా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశం పైన బీసీలు కట్టు ఏకదాటిపైన ఉన్నారని పెద్ద ఎత్తులో పెద్ద ఎత్తున తెలంగాణ నుండి బీసీలను ఆ సభకు తరలించి ఖచ్చితంగా అక్కడ నుండి బీ కేంద్రపైన ఒత్తిడి తీసుకొచ్చే దిశగా కాంగ్రెస్ పార్టీ అడుగులు వేస్తున్నది అని చెప్పేసి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు స్థానిక సంస్థల ఎన్నికల్లో కల్పించాలని, ఆమోదించాలని కేంద్రంపైన ఒత్తిడి తీసుకొస్తాము, ఈ సభ ద్వారా కేంద్రానికి ఒక సంకేతాన్ని పంపాలి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ భావిస్తున్న నేపథ్యంలో కామారెడ్డిలో నెల పదిహేనున బహిరంగ సభ నిర్వహిస్తుంది. మొత్తానికి మాత్రం అనుకున్నట్లుగా స్థానిక సంస్థల ఎన్నికలు ఇక రేపా మాపా అంటున్న నేపథ్యంలో ఇక సెప్టెంబర్ ముప్పైలోగా గడువు ఉంది అని తెలంగాణ ప్రజానికం భావిస్తున్న నేపథ్యంలో దీనిపైన గడువు కోరుతూ ప్రభుత్వం కోర్టుకు వెళ్లే అవకాశాలు అయితే కనబడుతున్నది. భారీ బహిరంగ సభ తర్వాత అలానే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక బైపోల్ తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేలా ప్రభుత్వం అడుగులు వేస్తున్నట్టుగా మాత్రం స్పష్టంగా కనబడుతున్నది.